స్తోత్రం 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 స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవ యేసయ్యా, మీ ఘనమైన నామమును బట్టి రక్షకుడా మీకు కోట్లాది కృతజ్ఞత స్తుతులు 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 స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. యేసయ్యా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు స్తోత్రాలు. కృప కలిగిన దేవుడా, రక్షకుడా యేసయ్యా, నీకు స్తోత్రం నాయన. ప్రభువా, ఈ సమయంలో తండ్రి దేవా మాసపత్రిక అందుకుంటున్న అయ్యా ప్రాంతాల్లో ఉన్న బిడ్డలందరి కొరకే ప్రభువా ప్రార్థిస్తూ ఉండగా నా తండ్రి ఆ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని అయ్యా ఈ సమయంలో వేడుకుంటున్నాము తండ్రి, నీకు స్తోత్రము నాయన. పరిశుద్ధాత్మ దేవుడా, నీకు వందనాలు, స్తోత్రాలు స్తోత్రాలు. అయ్యా మాసపత్రిక పరిచర్యను మీరు ఆశీర్వదించండి ప్రభువా, దీవించండి నాయన, నీకు స్తోత్రం. అయ్యా పత్రిక ద్వారా ప్రభు అనేక కుటుంబాలను దర్శించుటకు దేవా, అనేక కుటుంబాలను బలపరచుటకు నాయన, వారి కొరకు ప్రార్థించుటకు ప్రభువా, వారి ఆత్మీయ జీవితాన్ని మేల్కొలుపుటకు దేవా తండ్రి మీరు మాకు ఇచ్చిన ఈ కృపను బట్టి స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. మరింతగా ప్రభు ఈ పరిచర్యను మీరు ఆశీర్వదించమని వేడుకుంటున్నాం తండ్రి. దేవానికి స్తోత్రము నాయన. పత్రిక పరిచర్యను ప్రభు మీరు ఆశీర్వదించండి. ఈ మాస పత్రికను అందుకుంటున్న ప్రాంతాలను జ్ఞాపకం చేసుకోండి. సత్తెనపల్లి పట్టణము కొరకే స్తుతులు చెల్లిస్తున్నానయ్యా ప్రభువా. కొర్రపాడు ప్రాంతము కొరకే స్తుతులు చెల్లిస్తున్నాను అయ్యా. జంగంట్లపాలెము కొరకే స్తుతులు చెల్లిస్తున్నాను. పొట్లపాడు కొరకే స్తుతులు చెల్లిస్తున్నాను. మేడికొండూరు కొరకే స్తుతులు చెల్లిస్తున్నాను. భీమినేని వారిపాలెం ప్రాంతము కొరకే స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. డోగుపల్లి ప్రాంతము కొరకే స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. యేసయ్యా, ఇంకా అనేక ప్రాంతాలకు వెళ్ళి ప్రభువా ఈ పత్రిక పరిచర్యను కొనసాగించబడినట్లుగా అయ్యా అనేక కుటుంబాలను ప్రభువా కలిసి దేవా వారితో మాట్లాడి ప్రభువా అయ్యా ఇదిగో తండ్రి నాయన నీ ప్రభువా నీ యొక్క మంచి మాటలు వారికి చెప్పి ప్రభువా అనేకులను ప్రభువా నీ కృపలోనికి నడిపించుటకు తండ్రి సహాయము చేయండి, కృప చూపించండి. వారి బాధలు వారి సమస్యలు తెలుసుకొని వారి కొరకు నిత్యము నీ సన్నిధిలో ప్రార్థించినట్లుగా తండ్రి నీ దాసులమైన మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. దేవా మాకు ఇచ్చిన ఇటు భారమును బట్టి స్తుతులు చెల్లిస్తున్నాను దేవా. అయ్యా నీకు స్తోత్రం. ఈ సమయంలో సత్తెనపల్లి ప్రాంతంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని ప్రభు ఎత్తిపట్టి ప్రార్థిస్తూ ఉండగా జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దేవా దేవా శార యొక్క కుటుంబాన్ని బట్టి స్తుతి చెల్లిస్తున్నాను. వారి భర్తని వారికి ఇచ్చిన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. దేవానికి స్తోత్రం. ఆ కుటుంబాన్ని బలపరచండి నాయన ప్రభువా. పత్రికను ప్రతి దినం ఆ బిడ్డలు ధ్యానించుటకు సహాయము చేయండి. ఆ కుటుంబాన్ని ప్రభువా అయ్యా తండ్రి నాయన కృపతో నింపమని ప్రార్థిస్తున్న కుటుంబానికి క్షేమము సమాధానము దయచేయండి ప్రభువా. బిడ్డలు నాయన అడిగిన ప్రార్థన అవసరతలకు ఆ బిడ్డలకు జవాబులు దయచేయండి. ఆ బిడ్డకు మంచి ఆరోగ్యము దయచేయండి. ఆ కుటుంబాన్ని బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవానికి స్తోత్రం. వారి కుమార్తె గారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి నాయన ప్రభువానికి స్తోత్రం స్తోత్రము నా తండ్రి.
పరిశుద్ధాత్మ దేవ అయ్యా తండ్రి నాయన ప్రభు బిడ్డకు నాయన డబ్బులు వచ్చే విషయంలో అయ్యా అకౌంట్ తన పక్షముగా నాయన అయ్యా ప్రభు తీయటానికి ప్రభు మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా తన యొక్క ప్రార్థన అవసరతకు జవాబు దయచేయండి ప్రభు. ఆ బిడ్డలు ఆత్మీయంగా బలపరచబడటానికి మారు మనసు పొంది రక్షించబడినట్లుగా కుటుంబానికి సహాయం చేయండి ప్రభు. వారి బిడ్డల యొక్క చదువులను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవానికి స్తోత్రము నాయన ప్రభు. ద్వారకక కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అయ్యా తనకిచ్చిన ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడలను, వారికి ఇచ్చిన సంతానం అంతటిని జ్ఞాపకం చేసుకోండి దేవా. నోవాహు కుటుంబాల ఆ కుటుంబంలో ప్రతి ఒక్కరూ ప్రభా మారు మనసు పొంది నాయన రక్షణ ఓడలోనికి ప్రవేశించినట్లుగా తండ్రి ఆ కుటుంబానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిశుద్ధాత్మ దేవుడు ఆ కుటుంబాన్ని ఆత్మీయంగా బలపరచండి దేవానికి స్తోత్రం. కృప కలిగిన దేవుడా నీకు వందనాలు స్తోత్రాలు ప్రభువా. అలాగే తండ్రి రక్షకుడా నీకు స్తోత్రము నాయన ప్రభువా. ప్రభువా నీకు స్తోత్రం స్తోత్రం స్తోత్రం. దయామణి టీచర్ గారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అయ్యా బిడ్డను బలపరచు నాయన. తన కోడలు గారిని జ్ఞాపకం చేసుకోండి, వారి కుటుంబ సభ్యులందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అయ్యా వారి ప్రార్థనలకు జవాబులు దయచేయండి, బలపరచండి ప్రభువా నీకు స్తోత్రం. అలాగే నా తండ్రి దేవా రక్షకుడా నీకు స్తోత్రము నాయన. అయ్యా శాంతి టీచర్ గారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. దేవా తన భర్తని వారి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. కుటుంబాన్ని ఆత్మీయంగా బలపరచండి అయ్యా. వారి బలహీనతలు తొలగించే బిడ్డలకు మంచి ఆయురారోగ్యాలు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి బిడ్డల చదువులను ఆశీర్వదించు నాయన ప్రభువా నీకు స్తోత్రం స్తోత్రం నా తండ్రి. అన్నపూర్ణమ్మ గారిని జ్ఞాపకం చేసుకోండి, తన భర్తను బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఆ కుటుంబాన్ని కనికరించి ఆత్మీయంగా బలపరచండి. వారి బిడ్డల చదువులు ఫలింప చేయమండి ప్రభువా. వారి బిడ్డలకు మారు మనసు రక్షణ దయచేయండి ప్రభువా నీకు స్తోత్రము తండ్రి. రక్షకుడా నీకు వందనాలు స్తోత్రాలు ప్రభువా. అలాగే తండ్రి సువార్త సహోదరాల్ని తనకిచ్చిన ఇద్దరు కుమార్తెలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఇంటికి యజమానుడిగా భర్తగా మీరుండి అయ్యా బిడ్డలకు తండ్రిగా మీరుండి వారి బాధ్యతలన్నీ మీరు వహించండి ప్రభువా. అయ్యా తండ్రి ఆ కుటుంబం అంతా ఆత్మీయంగా నీ కృపలో బలపరచబడుటకు సహాయం చేయండి. నాగలక్ష్మి సహోదరులను తన భర్తని వారి ముగ్గురు కుమారులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆ కుటుంబాన్ని ఆత్మీయంగా బలపరచండి నాయన ప్రభువా. నీ నామమందు బలమైన విశ్వాసం ఆ కుటుంబానికి దయచేయండి అయ్యా. కుటుంబం అంతా ప్రభువా దేవాని రక్షణ ఓడలోనికి ప్రవేశించినట్లుగా వారికి సహాయం చేయండి. వారి ప్రార్థనలకు జవాబులు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవానికి స్తోత్రం. అయ్యా కరుణమ్మకని జ్ఞాపకం చేసుకోండి నాయన. అయ్యా తన కుటుంబాన్ని ఆత్మీయంగా బలపరచండి ప్రభువా. మేరీ సహోదరుల కుటుంబాన్ని ప్రభు ఆత్మీయంగా బలపరచండి, జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అలాగే ప్రభువా దీవెన సహోదరుల కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి నాయన.
అయ్యా తన కుమారుడు చదువు విషయంలో మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవానికి స్తోత్రం. మున్ని సహోదరాలు ప్రభువా తన భర్తని ప్రభు తన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. అయ్యా ప్రభు యొక్క సహోదరాలు తన భర్త అయ్యా యొక్క బలహీనతలు చాలా బహుగా వేదనతో అయ్యా ఉన్నది. ఆ బిడ్డకు దాన్ని కనికరించి నాయన అట్టి బలహీనతల నుంచి తన భర్తకు విడుదల దయచేయండి. ఆ కుటుంబాన్ని బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిశుద్ధాత్మ దేవ వారి పక్షముగా ఉండి సహాయం చేయండి నాయన. సత్యవతి సహోదరాలు ప్రభు తన భర్తను జ్ఞాపకం చేసుకోండి. వారికి సంతానము దయచేయండి. ఆత్మీయంగా కుటుంబాన్ని బలపరచండి ప్రభువా. నీకు స్తోత్రం. రక్షకుడా నీకు వందనాలు. అలాగే ప్రభువా రక్షకుడా నీకు స్తోత్రము నాయన. అయ్యా అయ్యా పరిశుద్ధాత్మ దేవుడా మంజుష సహోదరులను జ్ఞాపకం చేసుకోండి. తన భర్తని తన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. కుటుంబాన్ని ఆత్మీయంగా బలపరచండి ప్రభువా. నీకు స్తోత్రం. రక్షకుడా నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రములు నాయన. పరిశుద్ధాత్మ దేవుడా నీకు స్తోత్రం నాయన. ఆనంద జ్యోతి టీచర్ గారిని జ్ఞాపకం చేసుకోండి. మాస్టర్ గారిని వారి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. అయ్యా ప్రభు వారికి మంచి ఆయురారోగ్యాలు దయచేయండి, బలపరచండి ప్రభువా. వారి యొక్క పెద్ద కుమార్తె వివాహ విషయంలో అద్భుత రీతిగా మీరు సహాయము దయచేయండి నాయన. ఉద్యోగ విషయంలో సహాయము చేయండి ప్రభువా. అయ్యా తన చిన్న కుమార్తె నల్లుడు గారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారికి మారు మనసు రక్షణ అనుభవంలోనికి నడిపించండి నాయన. నీకు స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడా నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. కృప చూపించండి నాయన. తండ్రి నాయన రమణ సహోదరాల కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా ప్రభు. ఆత్మీయంగా బలపరచండి నాయన. అయ్యా రజని సహోదరులు తన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఆ బిడ్డలకు తల్లిగా మీరుండి ఆదరించండి. ఆ కుటుంబాన్ని కనికరించమని ప్రార్థిస్తున్నాను. ఆ బిడ్డలిద్దరు యవన వయసులో రక్షించబడటానికి సహాయం చేయండి ప్రభువా. క్రీస్తు సహోదరులను తన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. ఆ కుటుంబాన్ని ఆత్మీయంగా బలపరచండి అయ్యా. తన కుమార్తె వివాహ విషయంలో అయ్యా మీ చిత్త ప్రకారముగా జరిగించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. రక్షకుడానికి వందనాలు అయ్యా. పూర్ణిమ సహోదరాన్ని, కోటేశ్వరకు సహోదరాల కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి నాయన. మంగమ్మ సహోదరులను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. దేవా తండ్రి నాయన పరిశుద్ధాత్మ దేవా నీకు వందనాలు అయ్యా. అయ్యా కొండమ్మక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. అరుణ సహోదరులను జ్ఞాపకం చేసుకోండి. పావని సహోదరులను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. దేవానికి స్తోత్రము నాయన. రక్షకుడానికి వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభువా. అయ్యా అయ్యా తండ్రి నాయన రమాదేవి సహోదరాల కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అయ్యా అయ్యా ఇంకా నా తండ్రి ఉన్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవానికి స్తోత్రము నాయన. పరిశుద్ధాత్మ దేవా అయ్యా తిరుమలమ్మ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా.
దేవానికి స్తోత్రం. ఇంకా నాయన అయ్యా పత్రిక అందుకుంటున్న ఇంకా ప్రతి కుటుంబాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం దేవా. ఇంకా అనేక ప్రాంతాలకు, ఇంకా అనేక నూతనముగా, ఇంకా అనేక కుటుంబాలకు ప్రభువా ఈ పత్రికను అందించడానికి ప్రభువా అయ్యా తండ్రి నశించిపోతున్న వారిని వెలుగులోనికి నడిపించటానికి అయ్యా తండ్రి నాయన ఆత్మీయ స్థితిలో నాయన వెనకబడిపోయిన వారిని మేల్కొల్పటానికి ప్రభువా తండ్రి నాయన ప్రభువా బాధల్లో, సమస్యల్లో అయ్యా అనేక శ్రమల్లో ప్రభువా కృంగుబాటులో, ఒంటరితనములో అయ్యా తండ్రి ఎటు దిక్కు తోచని స్థితిలో ఉన్న బిడ్డలందరి కొరకు ప్రార్థించటానికి తండ్రి వారిని పరామర్శించి వారి సమస్యలు తెలుసుకొని ప్రభువా అయ్యా నీ సన్నిధిలో వారి కొరకు నాయన కన్నీరు విడిచి ప్రార్థించటానికి అయ్యా వారి ప్రార్థనలకు జవాబులు నాయన మీ యొద్ద నుంచి ప్రభు పొందుకునే రీతిగా మేము ప్రార్థించడానికి మాకు సహాయం చేయండి తండ్రి. ఆ రీతిగా నీ దాసురాలైన నన్ను బలపరచండి ప్రభువా. అయ్యా మరింతగా అభిషేకించి నీ చేతిలో బలముగా వాడుకోమని ప్రార్థిస్తున్నాం దేవా. ఇంకా నాకు అనేక మంది సహకారులను మీరు దయచేయండి తండ్రి, బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ నెల మాసపత్రిక పరిచర్యను కూడా మీరు ఆశీర్వాదకరముగా దీవెనకరముగా జరిగించి తండ్రి ప్రయాణాల్లో క్షేమము కాపుదల మీరు దయచేయండి. అన్ని విషయాల్లో మీరు మాకు తోడుగా ఉండి నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తూ ప్రతి విషయంలో మీరు హెచ్చించబడుతూ మమ్మల్ని తగ్గించుకుంటూ నజరేయుడైన యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్న మా పరలోకపు తండ్రి, ఆమేన్.